నమస్తే, welcome to SV news. Nirmal జిల్లా బైంసాపట్నంలోని Vasavi high school, Gautami high school, Narayana high school నిబంధనలకు విరుద్ధంగా పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న విషయం ఏబీవీపీ ప్రతినిధుల ద్వారా ఎంఈఓ సుభాష్ తెలుసుకుని పుస్తకాల గదిని సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ పాఠశాలను పరిశీలించి అట్టి పుస్తకాల గదిని సీజ్ చేసి డీఈఓ ఆదేశాల మేరకు తగు చర్యలు తీసుకుంటామన్నారు. పాఠ్య పుస్తకాలను అక్రమంగా విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని యాజమాన్యాన్ని హెచ్చరించారు. అనంతరం ఏబీవీపీ నాయకులు మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు అమ్ముతున్నారని మండిపడ్డారు. బైంసాలో అక్రమంగా పుస్తకాలు అమ్ముతున్న ప్రైవేట్ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
లోపలనే అమ్ముతున్నారు. వేరే సార్, జీరో బిల్ మొత్తం జిఎస్టీ బిల్, జిఎస్టీ జీరో బిల్ మొత్తం రాసిచ్చింది. ఎంత రాసిచ్చింది?
ఇగో నాకు మీరు ఒకటి అంటున్నా, మీరు జిఎస్టీ ఇవన్నీ కూడా అన్ని కమర్షియల్ వాళ్ళకి తెలుసు. జిఎస్టీ వాళ్ళు మాకు ఇది నేను ఎప్పుడో చెప్తున్నా, ఈ ఏది మన బిజినెస్ ఇవి దీనికి సంబంధించిన అంశం మాకు తెలియదు, దీని గురించి మాకు తెలియదు అని ఇప్పుడు చెప్తున్నాం.
అవును సార్, చెప్తున్నాను సార్.
బిజినెస్ గురించి కూడా
ఇది బిజినెస్ సార్, మీరే అంటున్నారు సార్, బుక్స్ బిజినెస్ అని మీరే అంటున్నారు సార్.
ఏమన్నా
యూనిఫామ్స్ కూడా ఇక్కడ మన స్కూల్లో అందుబాటులో పెడుతున్నారు. వీళ్ళు ఇది బుక్సే అమ్మొద్దనంటే, బుక్సే అమ్మొద్దనంటే దాంతో పాటు బుక్స్ యూనిఫామ్స్ అమ్మొద్దనే జీవో వచ్చింది.
భైంసాలో విద్యా సంస్థల యొక్క దందాలు. అన్నా మీరు అప్పట్లో ఫస్ట్.
వచ్చినప్పటికీ వీళ్ళు ఈ గవర్నమెంట్ జీవోని పెడిచోన పెట్టి యూనిఫామ్స్, బుక్స్ ఆ స్కూల్ మీద నేమ్ ప్లేట్, నేము దాని బ్రాండ్స్ వాడుకొని
అది అడ్డం రాకుండా.
ఏమన్నారు మీరు? నోటీస్ ఇచ్చేయాలా సార్ అని అన్నారు. మీరే పేషెంట్ సార్.
సార్ అన్నారు అబ్బా, నేను అనలేదు
ఓకే మీ ఇన్ఫర్మేషన్ మరి చెప్పినా సార్.
సార్, ఇప్పుడు మీరు ఏం చేస్తారు సార్ దీన్ని
సార్ మీరు
భైంసా పట్టణంలో ఏబీవీపీ స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ భైంసా పట్టణంలో ప్రైవేటు పాఠశాలలో బుక్స్ అమ్ముతున్నారనే విషయాన్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ విషయాన్ని మన వాళ్ళు తీసుకురావడంతో మరి ఇక్కడ వాసవి, నారాయణ, గౌతమి పాఠశాలలో సందర్శిస్తే నిజంగానే బుక్స్ అమ్ముతున్నారు. కాబట్టి గౌరవ DO గారిని సంప్రదించి మరి ఏం చేయాలనే ఉద్దేశం, ఏం చేయాలనే విషయం గౌరవ DO గారిని సంప్రదించడం జరిగింది. DO గారి ఆదేశంతో, గౌరవ DO గారి ఆదేశంతో మరి ఈ మూడు పాఠశాలలో బుక్స్ అమ్ముతున్న రూమ్స్ని సీజ్ చేయడం జరిగింది.
ఎలాంటి పర్మిషన్స్ కావాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ భైంసాలో ఎన్నిటికీ అలాంటి పర్మిషన్స్ ఉన్నాయి?
ఇక్కడ ఒకటి విషయం ఏంటంటే ప్రభుత్వ మన ప్రైవేట్ పాఠశాలల్లో ఎలాంటి అంటే నాన్ అకాడమిక్ సంబంధించిన వ్యాపార లావాదేవీలు జరగకూడదు. కాబట్టి అలాంటి జరిగితే తగిన నోటీస్ ఇచ్చి వాటిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, నన్ ప్రాఫిట్ కింద అమ్ముకోవచ్చు, బట్ నాన్ ప్రాఫిట్ తోటి అమ్ముకోవడానికి గల ఎన్ని లైసెన్స్లు ఉన్నాయి ఇక్కడ? ఇప్పుడు ఒక స్టేషనరీలో అమ్ముకోవడానికి లైసెన్స్ కావాలి, జిఎస్టీ, అలాంటి భైంసాలో ఎన్నిటికి ఉన్నాయి?
ఇప్పుడు నాన్ ప్రాఫిట్ ప్రాఫిట్కి సంబంధించింది కమర్షియల్ డిపార్ట్మెంట్ ఉంటుంది. వాళ్ళు వచ్చి దానికి తనిఖీ చేసి వాళ్ళు మరి ఎలాంటి లైసెన్స్ తీసుకున్నారు, వాళ్ళు ఎలాంటి లైసెన్స్ ఇచ్చారు అనేది ఆ కమర్షియల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు. Okay, thank you.